కల్పించాలి. ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యము ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి. ఈ సమాన పనికి
లక్షలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్.
టీచర్లకు 26,000 జీతము. టీచర్లకు 26,000 జీతము. టీచర్లకు 26,000 జీతము. ఆయాలకు 18,000 జీతము. ఆయాలకు 18,000 జీతము. సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ టీచర్ల ఆయాల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనము టీచర్లకు, ఆయాలకు 26,000 రూపాయల వేతనము.
మేము ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి పని చేసుకుంటూ వస్తున్నాము. మాకు ఇప్పుడు తీసేస్తా తీసేస్తామంటే సారు, మేము ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎటు వెళ్ళాలా? మాకు ఏ పింఛన్ లేకుంటే మాకు ఎట్లా బతకాలా? ఆయలకు 1,00,000 రూపాయలు ఇయ్యు, మేము ఎక్కువ 10 లక్షలు అడుగుతలేము నిన్ను, 20 లక్షలు ఇవ్వమంటే అంటలేము. మేడలకు 2 లక్షలు ఇవ్వాలా, మాకు 1 లక్ష ఇవ్వాలా. పింఛన్లా మాకు జీతం సగం పింఛన్ చేయాలా, జీతంలో సగం పింఛన్ చేయాలా. చేసి ఊకు ఎట్లా బతకాల మేము? ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి, ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి చేసుకుంటూ రాక ఈడు దాకా వస్తున్నది. మేమేం చెయ్యాలి ఇప్పుడు? ఎటంటే పోవాలా చెప్పు. ఇప్పుడు తీసేస్తా తీసేస్తామంటే ఎందుకోసం తీసేస్తారు? ఇప్పుడు మీకు తోడము శరణు బిడ్డలు ఉండిండొచ్చు, కోడళ్ళు ఉండిండొచ్చు. మరి వాళ్ళను 10వ 12 తరగతి చదివింది ఉంటే వాళ్ళని గుద్దలు కడుగుమాను, ఉచ్చలు పోతే చేయమాను, మూతులు కడుగుమాను, వాళ్ళకి చెయ్యు. మేము మాత్రము మేము ఇవన్నీ చెయ్యంగా మమ్మల్ని ఇయ్యాల తీసేస్తామన్న మాట కారణం ఏంది? అది మాకు తెల్లగోలు కావాలా? మాకు ఎట్లనే చేసి సగం జీతము కట్టియ్యాలా, పిచ్చి మాకు కట్టియ్యాలా, మాకు 1,00,000 రూపాయలు ఇయ్యాలా. ఇప్పుడు తీసేస్తా అంటే మాత్రం మాకు సగము ఇప్పుడు పక్కకి ఇయ్యాలా, ఇయ్యక మొత్తం తీసేస్తే మాత్రం మేము ఊరుకుంటాము.
ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మన నియోజకవర్గం ఎమ్మెల్యేల ఇల్లు కానీ క్యాంప్ ఆఫీసులు కానీ ముట్టడించామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే జీవో నెంబర్ 10ని రద్దు చేయాలి, కొత్త జీవోని తీసుకురావాలి. గత ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీకి అనుగుణంగానే మాకు రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగంలో సగం పెన్షన్ రూపకంగా ఇవ్వాలి. మేము ఇన్ని సంవత్సరాలు పనిచేస్తే మాకు ఆసరా పెన్షన్ ఇస్తానని చెప్పడము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. ఆడవాళ్ళను గుర్తించకుండా రోడ్లపైకి తీసుకొచ్చి మేము అప్పుడు 24 రోజులు సమ్మె చేస్తుంటే మా టెంట్ కిందకి వచ్చేసి, అమ్మ మీరు కొట్లాడే పని లేదు, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మా అక్క చెల్లెల్లాగా చూసుకుంటాను అని చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లను పక్కకు పెట్టి ఐసిడిఎస్ని ముందుగా పెట్టుకొని నేను ఉద్యోగాలు భర్తీ చేస్తానని మాతోనే స్టార్ట్ చేసింది. ఇది సరైంది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. స్పందించకపోతే మా సత్తా ఏందో చూపిస్తందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి దిగి వచ్చి ఆ జీవో నెంబర్ 10ని రద్దు చేసి కొత్త జీవోని ఇచ్చి రిటైర్మెంట్ కల్పిస్తే సరే సరి, లేకపోతే మా సత్తా చూసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని మేము హెచ్చరిస్తున్నాం.
ఒకటే, మేము ప్రభుత్వానికి ఈ రోజు కాదు కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాము. ఏమన్నా లక్షలలో ఏసీ రూమ్లలో కూర్చొని లక్షలు తీసుకుంటామని అడగడం లేదు. మా శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇయ్యమంటున్నాం. ఈ రోజు బీడీలు చేసే కార్మికురాలకు కూడా పెన్షన్ సౌకర్యం ఉంది, రిటైర్మెంట్ సౌకర్యం ఉంది. కానీ మా డిపార్ట్మెంట్కు మాత్రం అదేది వర్తించదట. కనీసం 26,000 వేతనం ఇవ్వాలి. అదే విధంగా ఉద్యోగ భద్రత కల్పించాలి. తుమ్మితే పోతుందో దగ్గుతే పోతుందో అన్న టెన్షన్లతో సతమతం అవుతున్నాం. ఒక్కొక్కరు ఆటోకి చనిపోవడం కూడా జరుగుతుంది. మట్టి ఖర్చులు ఇస్తానని చెప్పిన ప్రభుత్వము మట్టి ఖర్చులకు కూడా బడ్జెట్ లేదని చెప్తుంది. ఇది ఎక్కడి న్యాయము? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. స్పందించి వేతనాలు పెంచి 65 సంవత్సరాలు దాటిన వారికి రిటైర్మెంట్ ఇస్తూ అదే విధంగా మా జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి, వారసత్వం హక్కును కల్పించాలి. అదే ఇంటిలో ఒకరిని ఈ పనిలోకి తీసుకోవాలని మా యొక్క డిమాండ్.
తెలంగాణ సంఘ సెక్రటరీని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు అట్లాగే హెల్పర్సు ఎమ్మెల్యేల ఇండ్ల ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పిఏ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే ప్రభుత్వం జీవో 10 తీసుకొచ్చిందో దాన్ని వెంటనే రద్దు చేయాలి. టీచర్లు ఆయాలు కొన్ని అంటే 50-40 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ శ్రమను గుర్తించట్లేదు ప్రభుత్వం. వారికి ఇప్పుడు రిటైర్మెంట్ మేము ఇస్తూ ఉన్నాం, మీరు ఇంటికాడ కూర్చోండి అని చెప్పి చెప్తా ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇవాళ ప్రతి ఉద్యోగికి భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం కేవలం మేము అడుగుతా ఉన్నాం, టీచర్కి 2 లక్షలు, ఆయమ్మకి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ కల్పించాలని చెప్పేసి, అట్లాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనంలో పెన్షన్ కూడా సగం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈ డిమాండ్లు ప్రధానంగా ఈరోజు ప్రభుత్వం ముందు మేము తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం స్పందించకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తాం.